నమస్తే మేడం.
నమస్తే.
నా పేరు వికే రచన ప్రతిభ. నేను ఫస్ట్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను. మేడం, ఒక క్వశ్చన్ మీకు. మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు, మీ భర్త నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరూ కాకుండా మీరు ఇన్స్పైరింగ్గా తీసుకునే పర్సన్ ఎవరు?
టు టెల్ the truth, నేను ఇప్పుడే చెప్పాను, కాలేజ్లో it was just fun. My life was just have fun, ఏదో చదువుకోవటం, పాస్ అవటం, ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇనఫ్, అట్లా పెరిగిన దాన్ని నేను. దాని తర్వాత ఆఫ్టర్ I didn't have, నాకేమీ ఒక hero or any, I mean to say ఇతనిలాగా ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు. Because I was brought up, I was అంటే నేను కుటుంబంలో ఇద్దరు అక్కలు, చివరికి మేమిద్దరం, మా చెల్లి నేను were the youngest. So we were very non serious types మాట. ఇద్దరు అక్కలు చాలా సీరియస్ టైప్స్, చదువుకోవటం అవన్నీ, అమ్మకి హెల్ప్ చేయటం అట్లా. So I got married when I was only 19 years. So 19 ఏళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది. As soon as I got married, it was Chandrababu Naidu garu. I used to see his hard work. ఇప్పుడు కూడా నేను అనుకుంటా ఆయన చేస్తే నేను ఎందుకు చేయలేను. So he is the person I admire, not as a wife, as an ordinary woman, the way he give importance to everything. I mean, he tries to, let it be men, women, అందరినీ ఫోకస్ చేయటం and development of the state, and he's very hard working. That's why అది నాకు ధైర్యం ఇచ్చి ఆయన చూసి నన్ను ముందుకి నడిపించేది. ఆయన చూసి నేను ఆ ధైర్యంతో నేను ముందుకెళ్తున్నాను. And I should remind you, okay, he is my hero or a visionary or a person whom I admire and who's taking me forward. But మీకు ఒకటి చెప్పాలి, ఎప్పుడైనా అది ఉమెన్ అవ్వనే మెన్ అవ్వనే, especially the men, when they grow up, వాళ్ళు ఒక లెవెల్కి నేను ఎదగాలి, నేను పెరగాలి, అతనిలాగా నేను ఎందుకు అవ్వకూడదు అన్నప్పుడు జీవితంలో చాలా సాక్రిఫైజెస్ ఉంటాయి లైఫ్లో. Without sacrifices nothing comes easy in life. And మొదటిగా సాక్రిఫై అయ్యేది భార్య. Because భర్త అనే అతను కష్టపడతాడు, భార్య ప్రోత్సహించాలి, అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటేనే ఆ భర్తనే అతను కూడా ఎదగగలడు. చంద్రబాబు నాయుడు గారు నాకు టైం ఇవ్వరు. Daily 8:30 fixed appointment for his wife, 8:30 in the morning.
15 minutes or max 20 minutes. దాని తర్వాత ఆయన దారి ఆయనది, నా దారి నాది. నేను కూడా డిస్టర్బ్ చేయను. చాలా అర్జెంట్ అవుతేనే ఆయన పిఏకి ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఆయన ఫోన్ ఎత్తరు. So all this is a part of sacrifice from the wife side of family. లోకేష్గా నేను ఎందుకు చెప్తున్నా అంటే, you are all the ladies or the girls or the women, whoever is present here, you also have to మీరు కూడా భర్తతో చేరి మీరు చాలా సాక్రిఫైస్ చేయగలిగితే you will also flourish and main your husband. And Lokesh కూడా ఎప్పుడు ఆయన ఉండేవారు కాదు, ఎందుకంటే I told you ఆయనకి పని అంటే అంత పిచ్చి. సో నేను లోకేష్ని సింగిల్ మదర్గా అతన్ని పెంచి పైకి తీసుకొచ్చాను. And that is over discipline. I was very very discipline with him. And నన్ను ఎప్పుడు హిట్లర్ అని పిలిచేవాడు. వాడి ఫ్రెండ్స్ కూడా చెప్పేవాడు, ఇంట్లో హిట్లర్ ఉంది, లేకపోతే వెళ్ళకపోతే నాకు దెబ్బలు పడతాయి అని. So it is.
Thank you so much ma'am.
Thank you అమ్మ.
నమస్తే మేడం గారు, నా పేరు జాన్, నేను బిఏ చదువుతున్నాను.
నమస్తే.
నేను ఒక చిన్న ప్రశ్న వేయాలని అనుకుంటున్నా మేడం.
తప్పకుండా అమ్మ.
మేడం, అప్పటి మీరు ఒక సినీ కుటుంబం నికా వచ్చినప్పటికీ మీరు అప్పుడు నికా రాజకీయంలో ఉన్నారు. అప్పుడున్న రాజకీయము, ఇప్పుడు ఉన్న రాజకీయము, మళ్ళీ రాబోయే రాజకీయాలు ఎలా ఉంటాయో మీరు ఒకసారి మాకు చెప్పాలనుకుంటున్నాం మేడం.
మీరందరూ కూడా చూస్తున్నారు, మీరు స్కూల్లో చదువుకున్నప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మీరు కాలేజ్కి వచ్చారు, ఇప్పుడు ఎట్లా ఉంది, మీ అందరు కళ్ళలతో మీరు చూస్తున్నారు. The society has gone very bad. I shouldn't say this. ఇప్పుడే మీ అందరికీ గంజాయి గురించి చెప్పాను. And about it's very different అమ్మ. ఆ కాలం affections, hard work, quality of work, నేను ఇది చెయ్యాలి, you mean నేను స్వతహాగా నేను చేసి డెడికేషన్తో ఉండాలి. నేను ఒక బాస్ కింద పనిచేస్తున్నానంటే I have to be dedicated to the boss or anyone or dedicated to his work అనేది కొంచెం తగ్గింది అనిపిస్తుంది నాకు. And I don't like to talk about politics, but as Chandrababu Naidu garu's wife and Lokesh's mother, I have lot of belief that రాజకీయాల్లో వాళ్ళు నీతిగా ప్రజలకి న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం గారు.
Thanks.